రామరాజ్యం అని మనం చెప్పుకుంటే ఎట్ట కుదురుద్ది? ప్రజలు చెప్పాలి. రామరాజ్యంగా ఉంటే వీళ్ళందరూ జెండాలు పట్టుకొని ధర్నాలు ఎందుకు చేస్తారు? రామరాజ్యంగా ఉంటే జనాలు వీళ్ళు పాపం కష్టపడితేనే 400 500 వస్తాయి. అలాంటి వాళ్ళు రోడ్డు మీదకి ఎందుకు వస్తారు రామరాజ్యంలో? రామరాజ్యం 2019 నుంచి 2024 వరకు రామరాజ్యం. కరోనా 2 సంవత్సరాలు పరిపాలించింది, 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి చూడండి. 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఏం చేశాడు chandrababu నాయుడు? చెప్పుకోవడానికి ఒక పథకం లేదు. ఒక chandrababu తప్ప, chandrababu కొడుకు ఉద్యోగం తప్ప ఎవరికైనా ఏమైనా ఇచ్చారని చెప్పమానండి. అయ్యే పథకాలను పేరు మార్చి ఆయన అభివృద్ధి, ఆయన ఆలోచనలో నుంచి వచ్చిందంట అమ్మఒడి పథకం. ఏం చెప్తారండి? పెద్దవాడు అయ్యుండి అన్ని అబద్ధాలు ఆడుతుంటే చిత్రగుప్తుడి పాపాల్లాగా పేరుకుపోతున్నాయి chandrababu నాయుడు గారి పాపాలు. ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. గవర్నమెంట్ కూడా కళ్ళు తెరవాలి. ఈ ప్రజలు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కాదు. మంచి ప్రభుత్వం అయితే ఎందుకు వస్తారు వీళ్ళంతా రోడ్డు మీదకి? చాలా దుర్మార్గమైన పాలన చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని కోరు.